ఇది ఇంకా చాలా దారుణంగా ఉన్నాయి. ఎవరికి చెందని బిడ్డలు అన్నమాట వీళ్ళు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు వస్తే సోకులకు ఖర్చు పెడుతున్నారు. అంటే ఎవరు అడిగేవాళ్ళు లేరని, ఎవరు పట్టి 28 కోట్లతో రెనోవేషన్ చేసినారు.
మున్సిపల్ కమిషనర్ ఇండ్లు ఎంత ఖర్చు పెట్టింది రవి?
ఓయమ్మ, కోట్లు అది.
ఆ.
10-15 కోట్లు పెట్టి కట్టినారు ఇంట్లో.
బాంబులు వేసేవాళ్ళు.
వాళ్ళు
ఈ విగ్రహాలు వచ్చేసి ద్వారపాలకులు అంటారు సార్. ద్వారపాలకులు అంటే విష్ణు ద్వారపాలకులు. విష్ణు ద్వారపాలకులు వేరే, అటెండెంట్ బయట కూర్చోవాలి ఉంటారు సార్. అలాగే విష్ణు లోపల మూల విరాటులు అంటే వీళ్ళు ఎంట్రన్స్లో ఉంటారు కాబట్టి వీళ్ళు విష్ణు ఏ ఆయుధాలు పట్టుకుంటాడో వాళ్ళు కూడా.
కాదు, సస్పెన్స్ సంగతి ఏమి ఏదో ఒకటి చేయొచ్చు. మళ్ళా బొక్కలు పడి తలలు పగిలి చచ్చిపోతే ఎవడన్నా నెత్తి కొంప ఆడిపోతే ఆ కుటుంబాలు. ఇక్కడ మాత్రం చేస్తావు పూజ, ఇక్కడ మాత్రం చేస్తావు.
విష్ణువు సార్ అది ఇరిగిపోయింది.
ఏం అబ్జెక్షన్ ఉండదు చెప్పండి.
ఫోటో తీసుకున్నా.
Okay okay.
ఈ యొక్క బుద్ధ పదాలు వచ్చేసి దాన్ని ఒక శిలాశాసనాన్ని ఒక పేపర్తో
ఏం మరి బయట పోదామా?
సార్ వీటి గురించి చెప్తాను.
చాలా చరిత్ర ఉన్న మ్యూజియం భగవాన్ మ్యూజియం ఇది. విజయవాడ తర్వాత ఇక్కడనే మంచి మ్యూజియం ఉంది. 1982లో ఈ మ్యూజియాన్ని ప్రారంభించడం జరిగింది. వందలాది మంది పిల్లలకి విజ్ఞానాన్ని, వారసత్వ సంపదని పరిచయం చేసినటువంటి గొప్ప మ్యూజియం ఇది. ఆశ్చర్యం ఏమిటంటే జాతి వారసత్వ సంపదని, సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడాల్సిన, కొనసాగించాల్సిన ప్రభుత్వాలు లేకపోతే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి యంత్రాంగాలు ఎంతో బాధ్యతారాహిత్యంగా పనిచేస్తున్నాయని చెప్పడానికి ఈ మ్యూజియం నిలువెత్తు నిదర్శనంగా, సాక్ష్యంగా కనబడుతోందని నేను చెప్పదలుచుకున్నాను. అంతకన్నా అవమానం ఏమిటంటే ఈ జిల్లావాసి ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు పనిచేసి ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులంతా కొమ్ములు తిరిగిన మొనగాళ్ళమని తిరుక్కుంటా ఉండి, ఇక్కడే ఒక ఉప ముఖ్యమంత్రి, ఇక్కడే ఒక ఎంపీ, ఇక్కడే ఒక మేయర్, ఇక్కడే ఒక జిల్లా పరిషత్ చైర్మన్, ఇక్కడే ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఉన్నటువంటి జిల్లా కేంద్రంలో ఈ మ్యూజియం గత 10 సంవత్సరాలుగా మూతబడి ఉంది అని అంటేనే వీళ్ళందరూ సిగ్గుతో తల వంచుకోవాలని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఇదేది రాజకీయపరమైన లాభాలు తెచ్చిపెట్టేటువంటి కార్యక్రమం కాదు కాబట్టి వాళ్ళు ఎవరు దీన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. జిల్లా స్థాయి అధికారులు, జిల్లా కలెక్టర్ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్ ప్రెమిసెస్లో ఉంది ఇది. కలెక్టర్ కూడా పట్టించుకోకపోవడం అన్నది నాకు తెలిసి 10 ఏళ్లలో 4 కలెక్టర్లు వచ్చారు, 4 జేసీలు వచ్చినారు, అనేక మంది జిల్లా స్థాయి అధికారులు వచ్చినారు, రాష్ట్ర స్థాయి అధికారులు వచ్చినారు. వారికి ఎవ్వరికీ పట్టలేదు అంటే ఇది తల్లి లేని బిడ్డలాగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. కడప జిల్లాలో ఏది ఉన్నా కూడా అది ఎవరికీ పట్టని పరిస్థితికి పోయినాయి. ఆ రకంగానే ఈ మ్యూజియం కూడా పోయింది. ఎంతో విలువైన సంపద అంతా కూడా చిన్నాభిన్నం అయిపోతా ఉన్నది, తుప్పుపట్టిపోతా ఉన్నది, బిల్డింగ్ పడిపోయే దశకు వచ్చింది. చాలా వారసత్వ సంపద అంతా ఉన్నది, శాసనాలు ఉన్నాయి. ఈ శాసనాలన్నీ కూడా ఎండకు ఎండి, వానకు తడిసి కరిగిపోయి అందులో ఏముందో కూడా డీకోడ్ చేయడానికి కూడా లేని పరిస్థితులు సృష్టించబడుతున్నాయి. అవి మరింత ప్రమాదకరమైన స్థితికి పోతా ఉన్నది. మనం ఎక్కడి నుంచి వచ్చినాము, ఏం చేయబోతున్నాం అనేది చెప్పలేని పరిస్థితికి ఈ మ్యూజియాన్ని తీసుకుపోతున్నారు. విజ్ఞానాన్ని, ఇది సంపదని, ఇది జాతి సమున్నతమైనటువంటి వారసత్వాన్ని కొనసాగించడానికి పనికొచ్చేటువంటి ఒక చారిత్రక సంపద ఇది. దీన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. దీన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ప్రజాప్రతినిధులకు ఉంది. మీరు మీ బాధ్యతని గుర్తెరిగి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇక్కడ ఒక ఆధునికమైనటువంటి మ్యూజియం నిర్మాణం చేసి దాంట్లో దాన్ని విస్తృతి చేసి కావాల్సిన ఏర్పాట్లు చేయాలని చెప్పి చెప్పదలుచుకున్నాం. అన్ని రకాలుగా దెబ్బతిన్నటువంటి మ్యూజియాన్ని పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఈ జిల్లాలో దొరికిన చాలా చాలా ఎక్కడెక్కడో పడి ఉన్నాయి, అవన్నీ కూడా తుప్పు పట్టిపోయే పరిస్థితి ఉంది. అవన్నింటిని భద్రపరచడానికి ఒక మ్యూజియం ఉంది, దీని చుట్టుపక్కల కూడా పడేసినారు తెచ్చి, దీనివల్ల ఏం ఉపయోగం? అందుకని జిల్లాలో ఉండేటువంటి అన్నింటినీ తెచ్చి భద్రపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్న వాటిని కూడా లోపల పెట్టి కనీసం భద్రపరిచేటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆశ్చర్యం వేస్తుంది, ఇక్కడ CUDDAPH Kadapa అని ఉంది, ఇంకా KADAPA అయిపోయి చాలా కాలం అయిపోయింది, గజిట్ అయిపోయింది, అన్ని దాంట్లో అదే ఉంది. రైల్వేలోను లేకపోతే దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్గా కడప పేరు ఈరోజు KADAPA వస్తూ ఉంది, కానీ ఇక్కడ మాత్రం CUDDAPH ఉంది. కాబట్టి దాన్ని కూడా మార్చాలని చెప్పి.